పల్నాడు జిల్లాలో 144 సెక్షన్ అమలు. అవును, పోలింగ్ జరిగి పోలింగ్ పూర్తయిపోయిన రెండో రోజు అవుతున్నా కూడా వరుసగా దాడులు అయితే చేసుకుంటూ ఉన్నాయన్నమాట. టీడీపీ వైసీపీ నాయకుల మధ్య దాడులు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పల్నాడు జిల్లాలో 144 సెక్షన్ అయితే పెట్టారు. పోలింగ్ సందర్భంగా పల్నాడు జిల్లాలో చెలరేగిన హింసాత్మక ఘటనలను రెండో రోజు కొనసాగింపుతో ఈసీ 144 సెక్షన్ అమలు చేసింది. ఈ మేరకు జిల్లా పాలనాధికారి శివశంకర్ పోలీస్ శాఖకు ఆదేశాలు ఇచ్చారు, ఉత్తర్వులు ఇచ్చారు. నరసరావుపేట లోక్సభ స్థానంతో పాటు నరసరావుపేట, వినుకొండ, సత్తెనపల్లి, పెదకూరపాడు, గురజాల, మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గాల్లో సాయంత్రం 6 గంటల వరకు తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు కూడా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. ముగ్గురికి మించి ఎక్కువ మంది గుమ్మికూడకూడదు, సభలు సమావేశాలు నిర్వహించకూడదని, అనుమానాస్పదంగా సంచరించిన వారిని కూడా పోలీసులు అయితే పట్టుకుంటారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా అయితే 144 సెక్షన్ అయితే అమలైందనమాట అక్కడ మనకి. సో మరి ఈ రోజు ఎలా ఉంటుందో చూసి దాన్ని బట్టి కూడా ఇది పొడిగింపు ఉంటుంది. అదేవిధంగా కొత్త ప్రాంతాల్లో ఏ విధంగా ఉంటుందని కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ జిల్లాల్లో అయితే ఈ చుట్టుపక్కల జిల్లాల్లో ఇదే విధంగా జరుగుతూ ఉందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.